చీచీ, మరీ జంతువు లెక్క తయారైనవు.
కుక్క లెక్కనా కోతి లెక్కనా?
ఫస్ట్ నా ముందరికెళ్ళిపో.
మెల్లంగా పోన్నా ఫాస్ట్ గా పోన్నా?
నా చేతుల దత్తవు చెప్తానా.
కత్తి తోట గన్ను తోట?
ఆ కత్తితోటే.
బాగా గోస పుచ్చుకొని చంపుతావా లేకపోతే డైరెక్ట్ గా చంపుతావా?
ఏయ్, నాకు ఇక్కడ బీపీ పెరుగుతాంది.
డాక్టర్ను విలువ అంటావా, మనమే డాక్టర్ దగ్గరికి పోదామా?
తమ్ముడు, ఓ 3 కేజీలు చేప కొట్టమ్మా.
సరే అక్క.
తమ్ముడు, మంచి లెగ్ పీసులు కొట్టు.
మర్యాదగా చెప్తున్నా, నేను 10 అంకెలు లెక్క పెట్టేలాగా మాట్లాడలేదనుకో బట్టలు సర్దుకుని మా పుట్టింటికి వెళ్ళిపోతా. 1 2 3 4 5 6 7 8 9.
తొందరగా 10 కూడా లెక్కెత్తి బట్టలు సర్దుకుని పుట్టింటి పో.
ఎందుకు మాట్లాడేశారు కదా?
డార్లింగ్ వెళ్ళొస్తాను, వచ్చేటప్పుడు మళ్ళీ పూలు తెస్తాను.
బాబాయ్, మీరు ఇప్పటికీ పిన్నిని డార్లింగ్ అని పిలుస్తున్నారంటే మీరు చాలా గ్రేట్ బాబాయ్.
గ్రేటా బొక్క, పెళ్ళైన మన్నాడే మీ పిన్ని పేరు మర్చిపోయాను. అప్పటి నుంచి ఇప్పుడు దాకా డార్లింగ్ అని పిలిచేస్తున్నాను.
చూడమ్మా, మీ అత్తగారు ఇంటికి చీఫ్ మినిస్టర్ అయితే మీ మామగారు డెప్యూటీ చీఫ్ మినిస్టర్, మీ హస్బెండ్ వచ్చి క్యాబినెట్ మినిస్టర్, ఇంకా మీ ఆడపడుచు వీళ్ళందరికీ అడ్వైజర్. మరి నువ్వు ఏ పోస్ట్లో ఉందాం అనుకుంటున్నావు? నేను అపోజిషన్లో ఉందాం అనుకుంటున్నాను ఆంటీ. వాళ్ళ గవర్నమెంట్ని రన్ అవ్వకుండా చూసుకుంటాను.
చిలక గోరింకలా ఉన్న మీ ఇద్దరు ఎందుకు విడిపోవాలనుకుంటున్నారో నాకైతే అర్థం కావటం లేదు. మీ ఆస్తినైతే మాత్రం సరి సమానంగా పంచేశాను. కాకపోతే మీకు ఒకే అబ్బాయి అయిపోవడం వల్ల మీకివ్వాలో అర్థం కావటం లేదు. కాబట్టి ఒక్క సంవత్సరం ఇద్దరు కలిసి పాపో బాబునో కన్నారనుకోండి, సరి సమానంగా పంచేసి విడాకులు ఇప్పించేస్తాను.
ఏంటి వీడితో కాపురం చేసి పాపనో బాబునో కనాలా? వీడిని నమ్ముకుంటే వీడు కూడా పుట్టకపోదును.
పిన్ని గారు.
ఏమిటమ్మా రాధా?
ఇల్లు కాస్త చూస్తుండండి.
అలాగే.
ఏంటలా చూస్తున్నారు? ఎక్కడికి వెళ్తున్నామా అనా? మేము ఆటోలో సినిమాకి వెళ్తున్నాం. ఆటోలో వెళ్ళి బాల్కనీలో కూర్చుని సినిమా చూసి ఆటోలో వస్తేనే గాని మాకు సినిమా చూసినట్టుండదు. ఏమిటో.
అది సరే, ఈ నెల ఇంటద్దె ఇంకా ఇవ్వలేదేమిటమ్మా?
మా వారు వచ్చినట్టున్నారు, వస్తా.
ఏంటోదిని హైదరాబాద్ లో ఎలా ఉంటున్నావో, అదే మన ఊర్లో అయితే ఎప్పుడు ఏదో ఒకటి మాట్లాడుతూ ఉండేదాన్ని.
ఏముంది రవణ, మధ్యాహ్నం టైంలో పక్కింటికి వెళ్ళి మా ఆయన గురించి, నైట్ ఏమో పక్కింటి వాళ్ళ గురించి మా ఆయన చెప్తూ ఏదో అలా బ్రతికేస్తున్నాను.
ఆడాళ్ళు
మేడం.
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 ఏంటి?
వినాయక చవితి చందా కోసం వచ్చామండి.
చందా లేదు, ఏమీ లేదు, వెళ్ళండి.
మీరు ఎంత సౌందర్యలాగా ఉంటే మాత్రం అంత ర్యాష్గా చెప్పడం బాగాలేదు మేడం.
అచ్చ సౌందర్యలాగే ఉన్నారు మేడం మీరు అసలు.
సౌందర్యలాగే ఉన్నారు.
నిజంగానే సౌందర్యలో ఉన్నానా? అచ్చడిట సౌందర్యలాగే ఉన్నారు మీరు.
అవును మేడం, నిజమే మేడం, అచ్చు సౌందర్యలాగే ఉన్నారు మేడం.
ఇప్పుడు మీరు ఏదో అడిగారు కదా.
మేడం, వినాయక చవితి చందా మేడం.
ఎంత ఇమ్మంటారు?
మేడం 100.
మేడం, అన్సందర్భంలో పెడదాం అనుకుంటున్నాం, బుర్రకథ పెడదాం అనుకుంటున్నాం, డాన్స్ బేబీ డాన్స్ పెడదాం అనుకుంటున్నాం. 5,000 ఇస్తే సరిపోతుంది మేడం. 5,000 ఏంటి, 10,000 ఇస్తాను తీసుకోండి.
అమ్మో అత్తమ్మ, మొన్న పన్ను నొప్పి అని డెంటిస్ట్ దగ్గరికి వెళ్తే పన్ను పీకేసింది. నిన్నటి నుంచేమో ఒకటే చెవు నొప్పి వస్తుంది. వెళ్ళాలా వద్దా?
అమ్మో ఏం వద్దమ్మా వద్దు, రెండు చెవులు ఉంటేనే నేను చెప్పింది అంతంత మాత్రం వింటావు. ఇంకా డాక్టర్ ఒక చెవు తీసేసిండు అనుకో, మొత్తానికే నా మాట వినవు, గోడకు చెప్పుకున్నట్టేను. ఇంకా
బాడీలో బ్లడ్ ఎక్కువగా ఉంది, ఏం తాగుతున్నావు అని అడిగారు డాక్టర్ గారు.
చెప్పకపోయావా రోజు మా ఆయన రక్తం తాగుతున్నానని?
ఏటండి ఈ ఫోటో ఎలా తీశారు? వెనకాతల కోతి పడింది.
దానికెందుకు అంత టెన్షన్ పడుతున్నావు? ముందునున్నది నువ్వేని రాసేసుకో.
సరేనండి.
ఏంటే రాస్తున్నావు?
వెనకాతలు ఉన్నది మీరే అని రాస్తున్నాను.
వరంగల్లో నిమ్మకాయలు ఏమంటారు తెలుసా? ఏమంటారు? నిమ్మకాయలనే.
అత్తమ్మా,
నిన్ననే ఇంటికి వచ్చిన, పొద్దు పొద్దున్న పోయి తాగొచ్చినావా?
అవును తాగొచ్చిన, పైసలు దొరికినాయి తాగొచ్చిన.
దొరికే పైసలు తందా ఆయనవా? మంచి పని చేసిన, దా తిందు. ఇంతకు పైసలు ఎక్కడ దొరికినాయి?
నీ పర్సులో దొరికినాయి.
నీ అమ్మ చెత్త నా కొడక.